sri guru charithra గ్రంథ మహిమ. జై గురుదేవ దత్త. వెయ్యి మంది భక్తులలో నిజంగా ముక్తి కోసం ప్రయత్నించేవాడు ఏ ఒక్కడో ఉంటాడని ద్వాపరయుగంలోనే శ్రీకృష్ణుడు చెప్పాడు. అటువంటప్పుడు ఈ కాలం సంగతి వేరే చెప్పాలా? ఆత్మజ్ఞానం గల సద్గురువులు అరుదు. అట్టి వారిని మాత్రమే ముముక్షువులు ఆశ్రయించాలని భగవద్గీత చెబుతున్నది. అయితే వారిని గుర్తించి ఆశ్రయించేదెలా? sri guru charithra అట్టి సంకల్పంతో పారాయణ చేస్తుంటే దత్తాత్రేయుడే మనల్ని అట్టి మహాత్ముల వద్దకు పంపుతారు. ఒక శ్రీమంతుడు తనకు మగబిడ్డ కలిగితే వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనమిస్తానని మొక్కుకొని గానుగాపురంలో sri guru charithra పారాయణ చేశాడు. త్వరలో ఆ కోరిక నెరవేరింది. కానీ వ్యాపారంలో సర్వము కోల్పోయి అతడు దిగులుతో మరణించాడు. అతని భార్య కష్టం చేసి బిడ్డను పోషిస్తున్నది. కానీ మొక్కు గురించి భయపడి గాణగాపురం వెళ్ళి ప్రత్యామ్నాయం తెల్పమని శ్రీ దత్తాత్రేయ స్వామినే ప్రార్థించింది. ఆ రాత్రి కలలో దత్తస్వామి కనిపించి, అక్కల్కోటలోని స్వామిని నేనే, వారికి భిక్ష ఇస్తే వెయ్యి మందికి పెట్టినట్లే అన్నారు. ఆమె అక్కల్కోటలో స్వామిని దర్శించగానే వారు భిక్ష కోరి ఆరగించి, అమ్మ, వెయ్యి మంది బ్రాహ్మణులకు భోజనం ముట్టింది అన్నారు. శ్రీ దత్తానుగ్రహం వలన ఆమె కోరిన ప్రత్యామ్నాయానికి తోడు సద్గురు దర్శనం కూడా లభించింది. గుజరాత్లోని కళ్యాణ్జీ అనే ఒకరుండేవారు. వివాహమైన కొద్ది కాలానికి అతడు విరాగి అయి సద్గురువు కోసం sri guru charithra పారాయణం చేశాడు. అప్పుడు సాధువు కనిపించి శ్రీ వాసుదేవానంద స్వామిని ఆశ్రయించమని చెప్పాడు. నర్మదా తీరాన ఉన్న ఆ స్వామిని అతడు దర్శించగానే ఆయన కళ్యాణ్జీని గృహస్థునిగా ఉంటూనే సాధన చేయమని చెప్పారు. త్వరలో అతడు సిద్ధుడై గోదావరి తీరాన గుంజ్లో స్థిరపడి శ్రీ గాండా మహారాజ్గా ప్రసిద్ధి చెందారు. పాండురంగని అనుగ్రహం వలన పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో జన్మించిన తమ బిడ్డకు తల్లిదండ్రులు ఆ పేరే పెట్టుకున్నారు. అతని తల్లి అతని ఎనిమిదవ ఏట నరసోబావాడిలో ఉన్న వాసుదేవానందుల దర్శనానికి తీసుకెళ్ళింది. అతడు ఆ యతీశ్వరుని కౌగలించుకొని నేను మీవాణ్ణి అన్నాడు. నాటి నుండి అతడు వారినే ధ్యానించేవారు. ఒక రాత్రి కలలో sri guru charithra పారాయణ చెయ్యి అని వినిపించింది. మరురోజే అకస్మాత్తుగా అతని మేనమామ వచ్చి అతనికి ఒక గ్రంథమిచ్చి వెళ్ళాడు.
ఆ ప్రతిని అతని మేనమామకు ప్రసాదించినది శ్రీ సాయినాథులేనట. పాండురంగడు చాలా కాలం దానిని పారాయణం చేసి దత్తస్వామి స్వప్న సందేశాన్ని అనుసరించి సన్యసించారు. దత్తస్వామి చూపిన అంగదీస్వామి అనే మహనీయుడు ఆదేశించినట్లు రంగడు శీతోష్ణాలు లెక్క చేయక కౌపీనధారి అయి ఏకాంతముగా తపస్సు, శ్రీ గురు చరిత్ర నూట ఎనిమిది పారాయణలు చేసి సిద్ధుడై శ్రీ రంగావధూతగా నారేశ్వర్లో స్థిరపడ్డారు. చాలీస్గావ్ ఖాండేష్లో శంకరశాస్త్రి కుమారుడు మార్తాండ్ పదకొండవ సంవత్సరం నుండే శ్రేష్టమైన గురువు దొరకాలన్న దీక్షతో సంధ్యావందనము, పూజ, శ్రీ గురు చరిత్ర పారాయణం చేశాడు. క్రమంగా అతడు నిరాహారి అయి తండ్రి అనుమతి ఆశీస్సులతో ఒక గదిలో ఏకాంతవాసం చేశాడు. ఎన్నాళ్లకు తన ఆశయం సిద్ధించలేదని ఒకరోజు అతడు దుఃఖిస్తుంటే అకస్మాత్తుగా అతని ఎదుట శ్రీ వాసుదేవానంద స్వామి ప్రత్యక్షమై, నీవింత కఠోర దీక్ష ఎందుకు చేశావు? నేను చాతుర్మాస్య వ్రత భంగం చేసుకుని రావాల్సి వచ్చింది అన్నారు. ఆయనను మంత్రోపదేశించమని కోరగా స్వామి అలానే చేసి అంతర్హితులయ్యారు. నాటి నుండి మంత్రజపము, పూజ, శ్రీ గురు చరిత్ర పారాయణ, దత్తనామ స్మరణతో నిరంతరం గడిపేవాడు. వివాహమై బిడ్డలు జన్మించాక భార్య మరణించింది. రెండవ భార్య కూడా అలానే మరణించింది. ఆ తర్వాత శంకరశాస్త్రి యాత్రలు, నర్మదా ప్రదక్షిణము చేశారు. ఆయనకు గిర్నార్లో దత్తస్వామి, నవనాథులు, అనసూయాదేవి దర్శనమిచ్చారు. పూణేలో గుళవణి, గుజరాత్లో మౌనిబాబా, రంగావధూత, నిత్యానంద, బాపురావు మహారాజ్ గార్లను దర్శించి తరణేలో శ్రీ నానే మహారాజ్గా ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో గాన్గాపురంలో నిత్యము శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, గురుగీత పారాయణం చేస్తూ కొద్ది రోజులు ఉన్నాను. ఒక రోజొక మద్రాసీ సాధువు గారితో నేను ఇచట భక్తులు శ్రద్ధతో భిక్ష ఇవ్వటం కోసం ఆనాడు స్వామి ఇలా చెప్పారేమో గాని ఇన్ని శతాబ్దాలు తర్వాత ఆయన ఇంకా భిక్షకు ఎలా రాగలరు అన్నాను. ఆ సాధువులు ఇలా అన్నారు, మొదట నేను కూడా అలాగే తలిచాను. కానీ ఇక్కడ భక్తులకయ్యే అనుభవాలు విని నిజమనిపించి వారు ఏ రూపంలో భిక్షకు వస్తారో గుర్తించి వారి పాదాలు పట్టుకోవాలని తలచి దీక్షగా శ్రీ గురు చరిత్ర పారాయణ చేస్తూ భిక్షకు వచ్చే వారిని జాగ్రత్తగా గమనించనారంభించాను. ఒక రాత్రి స్వామి స్వప్న దర్శనమిచ్చి, నా రాక దైవ రహస్యం, నన్ను గుర్తించ యత్నించవద్దు అని హెచ్చరించారు. కానీ నేను పట్టు విడవలేదు. మరురోజు కృష్ణలో స్నానం చేయగానే తీవ్రమైన జ్వరము, తలనొప్పి వచ్చి భిక్షకు పోకుండా నిద్రపోయాను. మధ్యాహ్నం మూడున్నర గంటలకు మెలకువ వచ్చేసరికి జ్వరము, తలనొప్పి తగ్గిపోయాయి. ఆకలి భరించలేక భిక్షకు వెళితే ఒక గృహస్థు మధ్యాహ్నం నేనే గదా నీకు భిక్ష వేశాను అని కసిరాడు. జరిగినది ఎంత చెప్పినా అతడు నమ్మలేదు. నాటి రాత్రి స్వామి మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి నన్ను నీవేమి పట్టుకోగలవు, నీ రూపంలో నేనే భిక్ష చేశాను అన్నారు. ఆయన నేటికి భిక్షకు వచ్చే మాట నిజం. నమస్తే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిదే స్మృతి దేహి మాం రక్ష భక్తిదే దేహి మే దృఢాం. దత్తాత్రేయ స్వామి సంప్రదాయంలో కలియుగానికి ముందు స్వామికి పదహారు అవతారాలు చెప్పబడినది. అయితే ఆయన తన పరితత్వంతో నిత్య భూలోక నివాసం చేస్తాడు గనుక మహర్షులకు ఆయన ప్రసాదించిన సగుణ సాక్షాత్కారాలని ఆయన యొక్క అవతారాలని కీర్తించారని మనం గమనించాలి. వాటిని గురించి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి తమ దత్త పురాణంలో వర్ణించారు. యోగిరాజు, అత్రివరదుడు, శ్రీ దత్తాత్రేయుడు, కాలాగ్నిశమనుడు, శ్రీ లీలా విశ్వంభరుడు, యోగిజన వల్లభుడు, సిద్ధరాజు, జ్ఞానసాగరుడు, విశ్వంభరావధూత, మాయాముక్తావధూత, మాయాయుక్తావధూత, ఆదిగురువు, శివరూపుడు, శ్రీ దేవదేవ దిగంబరుడు, శ్రీకృష్ణశ్యామ కమలనయనుడు. ఆయనయే శ్రీపాద శ్రీవల్లభులు. ఆయనే మరలా శ్రీ నృసింహ సరస్వతిగా రెండవసారి అవతరించారు. వీరిద్దరి దివ్య లీలలను వర్ణించినదే sri guru charithra. అటువంటి sri guru charithra పారాయణం ఎంతో శుభఫలదాయకం. కామధేనువు వంటిది sri guru charithra. మనము కోరినవన్నీ ప్రసాదించగలదు. జై గురుదేవ దత్త. ఎవరైతే మన ఆధ్యాత్మిక అన్వేషణ ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియోని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. ధన్యవాదాలు. జై గురుదేవ దత్త. సర్వం దత్తార్పణమస్తు. మీ అనుభూతులని, మీ అనుభవాలని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.